హాయ్, నమస్తే, నా పేరు పృథ్వీరాజ్ and you're watching T G Telugu Galam. Don't forget to subscribe.
Shadnagar పట్టణానికి చెందిన పదమూడవ వార్డు కౌన్సిలర్ కానుగు అనంతయ్య గంటల వ్యవధిలోనే మాట మార్చారు. ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో స్థానిక ఎమ్మెల్యే శంకర్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు ప్రకటించారు. ఆ తర్వాత ఏమైందో ఏమో కానీ సాయంత్రం మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్తో కలిసి మీడియా ముందుకొచ్చారు. అనివార్య కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకోవాల్సి వచ్చిందని, బీఆర్ఎస్లోనే తాను కొనసాగుతానని స్పష్టం చేశారు.
ఈరోజు అను అనివార్య కారణాల వల్ల అనుకోకుండా మరి మా ఇంటి దగ్గర ఉన్నప్పుడు, కొత్తింటి దగ్గర వర్క్ నడుస్తున్నప్పుడు మరి మాట్లాడదామని తోలుకొని వచ్చి పార్టీలా కాంగ్రెస్ పార్టీలో కలవమని చెప్పి కండువా కప్పడం జరిగింది. అయితే నా మనసు ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి కౌన్సిలర్గా మాకు అంజయ్య యాదవ్ గారు, ఎక్స్ఎమ్మెల్యే సార్ గారు నాకు టికెట్ ఇచ్చి గెలిపించింది కాబట్టి నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటాను.